శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 సంవత్సరం మార్చి 29వ తేదీన శనివారం రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన ఫాల్గుణ అమావాస్యలోపు జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారి యొక్క జాతకంలో అనేక రకాలైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఎందుకనంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క స్థితిగతుల్లో మార్పుల కారణంగా ఈ వృషభ రాశి వారి జాతకంలో అనేక రకాల పెనుమార్పులు కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారి జీవితంలో ఈ పాల్గొన అమావాస్యలోపు ఎలాంటి గోచార ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి? ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా వీరి యొక్క జీవితంలో అంటే ఈ వృషభ రాశి వారికి 2 ప్రమాదాలు అయితే ఎదుర్కోబోతున్నారు. ఇక ఆ ప్రమాదాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆ వచ్చే ప్రమాదాల నుండి వృషభ రాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, అలాగే వృషభ రాశి వారు ఈ అమావాస్యలోపు అననుకూల వాతావరణాన్ని అనుకూలమైన వాతావరణంగా మార్చుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు ఖచ్చితంగా చివరి వరకు ఈ వీడియోను చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మీరు చేసే ఒక లైక్ చాలామంది వృషభ రాశి వారికి ఈ వీడియో చేరుతుంది. వారు కూడా ఈ వీడియోని చూస్తారు. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు చూడడానికి చాలా అంటే చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరు చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారిని ఎవరైనా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వీరు అంత తొందరగా ఎవరికి అర్థం కారు. వృషభ రాశి వారు చేసేటటువంటి పనులు అలాగే వారి ప్రవర్తన ఎదుటి వారికి కొంచెం భయాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కానీ వీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి ఫలితాన్ని అలాగే మంచి లాభాన్ని ఎదుటి వారికి కలిగేలాగా చేస్తారు. ఈ వృషభ రాశి వారు కూడా లాభపడతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే వారిని అస్సలు విడిచిపెట్టారు. అది బంధమైన, స్నేహమైన. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు వారి యొక్క జీవిత భాగస్వామితో చాలా అంటే చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. అలాగే వీరికి చిన్నపిల్లలంటే ఎంతో ప్రాణం. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మార్చ్ 29వ తేదీన రాబోతున్న ఫాల్గుణ అమావాస్యలోపు వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా 2 ప్రమాదాలు జరగబోయే పరిస్థితులు వీరి జాతకంలో గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఆ 2 ప్రమాదాలు ఏమిటి అన్న విషయానికి వస్తే, మొట్టమొదటి ప్రమాదం, గృహిణులు ఈ వృషభ రాశిలో ఎవరైతే ఉన్నారో వారు ఇరుగు పొరుగు వారి వల్ల వీరు నలుగురిలో బ్లేమ్ అయ్యేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఈ సమయంలో మీకు గ్రహాల యొక్క స్థితిగతులు కొంతవరకు అననుకూలంగా ఉంటాయి, అంటే ప్రతికూలంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి మీరైతే వారితో అంటే మీ ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ నైబర్స్ అంటే మీ ఇరుగు పొరుగు వారితో ఈ సమయంలో మీకైతే వారితో గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వారి మూలంగా మీరు ఎన్నో చిక్కుల్లో పడబోతూ ఉన్నారు. అలాగే మీ ప్రతిష్టకు కూడా భంగం వాటిల్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ముఖ్యంగా స్త్రీలు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఇతర వ్యక్తులతో మీరు షేర్ చేసుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే మీరు వేరొక వ్యక్తి గురించి ఒక వ్యక్తి దగ్గర చర్చించడం వల్ల కావచ్చు, మీరు ప్రమాదంలో పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు మీ వ్యక్తిగత విషయాలు వేరే వారితో షేర్ చేసుకున్నట్లయితే, అంటే ఎవరికి చెప్పకూడని విషయాలు వారితో చర్చించినట్లయితే కనుక దానికి 4 మాటలు జోడించి వారు మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా మీరు నలుగురిలో బ్లేమ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు మీ సన్నిహితులతో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారి జాతకం ప్రకారం వారికి పొంచి ఉన్న రెండవ ప్రమాదం ఏమిటి అంటే కనుక ఉద్యోగ జీవితంలో ఈ ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే ఉద్యోగస్తులు ఈ వృషభ రాశిలో ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో ఈ సమయంలో మీరు చెయ్యని తప్పుకు మీరైతే నిందారోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలా అంటే మీ తోటి సహోద్యోగుల్లో ఒకరు మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మీ మీద జెలసీతో మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెబుతారు. అలాగే మీ ఆఫీసులో ప్రతి ఒక్కరి దగ్గర మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. అలాగే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పనులు చేసే కార్యాలయంలో మీరంటే గిట్టని వారు, అలాగే మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క కార్యకలాపాలు, వారు చేస్తున్న ప్రతి పనిని మీరు గమనిస్తూ ఉండాలి. అలాగని అందరినీ అనుమానించడం కాదండి. ఒకవేళ మీ శ్రేయస్సులు కాకుండా ఉండేవారు అంటే మిమ్మల్ని విరోధిగా భావించేవారు, మిమ్మల్ని చులకనగా చూసేవారు, మీతో అయిష్టంగా మాట్లాడేవారు, మీరంటే ముఖం తిప్పుకునేవారు ఎవరైతే ఉంటారో, అంటే మిమ్మల్ని చూసి ముఖం చాటేసేవారు ఎవరైతే ఉంటారో వారితో మీరు స్నేహంగా ఉండేందుకు ప్రయత్నం చేయకండి. వారు మీ యొక్క మంచితనం వల్ల మారే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు సౌమ్యంగా వ్యవహరించినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు. ఒకవేళ వారు మీపైన ఆరోపణలు, నిందలు చేసినట్లయితే అవి నిజం కాదని నిరూపించడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు మాత్రం మౌనంగా ఊరుకున్నారంటే మీ పై అధికారులే కాకుండా మీ ఆఫీస్లోని ప్రతి ఒక్కరు కూడా మీరు చెయ్యని తప్పుకు మీరు తప్పు చేసినట్లుగా భావించడం జరుగుతుంది. కాబట్టి మీ ఉద్యోగ జీవితం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరైతే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా వృషభ రాశి వారికి ఈ మార్చి 29వ తేదీన ఫాల్గుణ అమావాస్య లోపు మీ ఇరుగు పొరుగు వారితో మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీ సన్నిహితులతో గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసుకున్నట్లయితే తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మిమ్మల్ని టార్గెట్ చేసి మీరు చెయ్యని తప్పుకు మీ మీద నిందలు, ఆరోపణలు చేసే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఈ రెండు విషయాలలో, ఈ రెండు ప్రమాదాల పట్ల వృషభ రాశి వారు ఈ అమావాస్యలోపు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఇటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి, అలాగే అనుకూలమైన వాతావరణాన్ని పొందడానికి, జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఆ శివ భగవానునికి దీపారాధన చేసి మీకు వీలైనంత వరకు శివనామ స్మరణలో ఆలయంలో గడపండి. ఈ విధంగా మీరు చేస్తే ఖచ్చితంగా మీకు అంతా కూడా ఈ ఉగాది పర్వతం నుండి నూతన తెలుగు సంవత్సరంలో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.